Praise the Lord. ఈరోజు దేవుని మాట ఎస్తేరు ఐదు ఐదు నుండి ఎనిమిది వరకు. మన జీవితంలో సంభవించే ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులను దేవుడు ఏ విధంగా తప్పిస్తాడో, అలాగే ప్రతి అధికారికి, సాటి మనుషులకు మన పట్ల దయను ఏ విధంగా కల్పిస్తాడో ఈ వాక్య భాగం ద్వారా తెలుసుకోవచ్చు. శత్రువులను సైతము మనలను గౌరవించటానికి దేవుడు వాడుకుంటాడు. తన మీద విశ్వాసం ఉంచి తననే నమ్ముకున్న ప్రజలను కష్టాల నుండి విడిపించక ఆగిపోడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, న్యాయమంతుడు. కాబట్టి విశ్వాసం కోల్పోకుండా ప్రార్థించండి. కష్టాలు తొలగించటంతో పాటు రెట్టింపు ఘనతను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. దేవుని ప్రజలైన యూదులను నాశనం చేయాలనుకున్నటువంటి హామాను లాంటి వారిని రాజు ద్వారా ఏ విధంగా శిక్షింపజేశాడో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి గొప్ప కార్యములు మన జీవితాల్లో కూడా జరుగుతాయి. ధైర్యంగా ఆయన మీద ఆధారపడి జీవించండి. ఆయన అన్నీ సాధ్యం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.